పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయం పదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు.
పదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు. మీకు కలుగు
మీకు కలుగు
ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు
ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు
ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు
రక్షణను గూర్చి
తమ యందున్న క్రీస్తు ఆత్మ
తమ యందున్న క్రీస్తు ఆత్మ
క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు
క్రీస్తు విషయం శ్రమలను గూర్చి
వాటి తరువాత కలుగబోవు మహిమలను గూర్చియు
వాటి తర్వాత కలుగు మహిమలను గూర్చి
ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు
ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు
ఆ ఆత్మ
ఆత్మ
ఏ కాలమును
ఏ కాలంలో
ఎట్టి కాలములను
ఎట్టి కాలములను
సూచించుచు వచ్చెనో
సూచించుచు వచ్చిన
దానిని
దానిని
విచారించి
విచారించి
పరిశోధించిరి.
పరిశోధించిరి.
పరలోకము నుండి పంపబడిన
పరలోకము నుండి పంపబడిన
పరిశుద్ధాత్మ వలన
పరిశుద్ధాత్మ వలన
మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా
మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా
మీకిప్పుడు తెలుపబడిన
మీకు ఇప్పుడు తెలుపబడిన
ఈ సంగతుల విషయమై
ఈ సంగతుల విషయమై
తమ కొరకు కాదు గాని
తమ కొరకు కాదు గాని
మీ కొరకే
మీ కొరకే
తాము పరిచర్య చేసురన్న సంగతి
తాము పరిచర్య చేయుచున్న సంగతి
వారికి బయలుపరచబడెను.
వారికి బయలుపరచబడెను.
దేవదూతలు
దేవదూతలు
ఈ కార్యములను
ఈ కార్యములను
తొంగి చూడగోరుచున్నారు.
తొంగి చూడగోరుచున్నారు.
కాబట్టి మీ మనసు
కాబట్టి మీ మనసు
అను నడుము కట్టుకొని
అను నడుము కట్టుకుని
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి కలవారై
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
మీకు తేబడు కృప విషయమై
మీకు తేబడు కృప విషయమై
సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరు
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
ఉండుడని రాయబడింది.
కాగా మీరు
కాగా మీరు విధేయులగు పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో
విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
మీకున్న అనుసరించి పంపక
మిమ్మను పిలిచినవాడు
మిమ్మల్ని పిలిచిన వాడు
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మీరును
మీరును
సమస్త ప్రవర్తన యందు
సమస్త ప్రవర్తనయందు
పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై ఉండుడి.
పక్షపాతము లేకుండా
పక్షపాతము లేకుండా
క్రియలను బట్టి
క్రియలను బట్టి
ప్రతి వానిని
ప్రతి
ప్రతి వానిని
తీర్పు తీర్చువాడు
తీర్పు తీర్చువాడు తండ్రి
తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక
మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కనుక
మీరు పరదేశులై ఉన్నంత కాలము
మీరు పరదేశులై ఉన్నంత కాలము
భయముతో గడుపుడి.
భయముతో గడుపుడి.
పితృపారంపర్యమైన
పితృపారంపర్యమైన
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునుగా
వెండి బంగారముల వంటి
వెండి బంగారం వంటి
క్షయ వస్తువుల చేత
క్షయ వస్తువుల చేత
మీరు విమోచింపబడలేదు గాని
మీరు విమోచింపలేదు కానీ
కానీ
అమూల్యమైన రక్తము చేత
అమూల్యమైన రక్తం చేత
అనగా
అనగా
నిర్దోషమును
నిర్దోషమును
నిష్కలంకమునగు
నిష్కలంకమునగు
గొర్రె పిల్ల వంటి
గొర్రె పిల్ల వంటి
క్రీస్తు రక్తము చేత
క్రీస్తు చేత
రక్తం చేత
విమోచింపబడితిరని
విమోచింపబడితిరని
మీరెరుగుదురు కదా.
మీరు ఎరుగుదురు కదా.